Three, two, one.
Hi friends, అందరికీ very very good morning friends. ఈరోజైతే కార్తీక మాస సోమవారం కాబట్టి పొద్దు పొద్దుగాల లేచి మంచిగా పూజనైతే చేసేసుకున్నాను. మా పిల్లలైతే పడుకున్నారు, అందుకని చెప్పేసి నేనైతే శివయ్యనైతే మంచిగా పూజించుకున్నాను. నాకు చాలా ఇష్టమైన దేవుళ్ళల్లో ఒక్కడు శివయ్య. ఎందుకో తెలియదు కానీ నేను ఎప్పుడు కూడా శివుణ్ణి ఆరాధిస్తా. నాకు ఇన్ని కష్టాలు వచ్చినా కూడా దానికి కారణం కూడా శివయ్యనే అనే నేను అనుకుంటాను. ఇంకా ఎవరినైతే ఎలాంటి ఒక్క మాట కూడా నేను అనదలుచుకోలేదు. ఎందుకంటే మనం ఏం చేసినా కానీ శివుడు లేనిదే చీమైనా కుట్టదని వట్టి అని అంటారు ఫ్రెండ్స్. అంతే, శివుడి ఆజ్ఞ లేనిది ఏది కూడా జరగదు మన లైఫ్లలో. అందుకనే ఇదేదో కొంచెం చెప్పాలనిపించి నేను చెప్తున్నా. కాకపోతే ఈ కార్తీక మాసం అయితే మాకు అన్నీ మంచిగానే చేకూర్చాలని అయితే కోరుకుంటున్నాం. మా చిన్న పాపనైతే ఆల్రెడీ కేకలేస్తుంది. అన్నీ మంచి జరిగి మంచిగా ఇదన్నా ఈ ఛానల్ అన్నా మంచిగా సక్సెస్ అవ్వాలని అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ మాకు ఇంకా కొంచెం ఇంత సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.